నమస్తే అండి. వినాయక చవితి హడావుడి మొదలైపోయిందండి. ఎక్కడ చూసినా వినాయక చవితికి సంబంధించిన బొమ్మలు కానీ డెకరేషన్ ఐటమ్స్ కానీ పర్చేస్ చేస్తూనే ఉన్నారు. ఆ హడావుడి అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయిందని చెప్పొచ్చు. సో మన హిందువులు ముఖ్యంగా జరుపుకున్న పండుగల్లో వినాయక చవితికి ఒక ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. అంత ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటాం మనమైతే. అయితే ఇందులో షాపింగ్ కూడా ఒక మంచి ఆ, ఇదే ఉందని చెప్పొచ్చు కదా అండి. సో మీ అందరి కోసం కూడా అనంత వస్త్రాలయం నుంచి ఒక మంచి ఆఫర్ లో ఉన్న బ్యూటిఫుల్ శారీస్ అయితే తీసుకొచ్చేసారండి హారిక గారి దగ్గర నుంచి. మీకు అందరికీ తెలుసు, అనంతపురంలో అనంత వస్త్రాలయ స్టార్ట్ అయ్యి హార్డ్లీ ఒక వన్ మంత్ కూడా అవ్వలేదు అనుకుంటున్నాను.
ఆ! లేదండి. టూ వీక్స్ అయింది.
టూ వీక్ ఈ టూ వీక్స్ లో అసలు బాగా పబ్లిసిటీ వచ్చింది. సో నేను వీడియో చేసిన వెళ్ళిన తర్వాత కూడా చాలా మంది పర్సనల్ గా మెసేజ్ చేస్తున్నారు, మీ రిసీవింగ్ బాగుందని.
అవును. అవును.
సో చాలా స్వీట్ అట్లా చాలా మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. మీ శారీస్ కూడా కలెక్షన్ చాలా డీసెంట్ గా ఉంది, ప్రైజెస్ వైజ్ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్ ఉన్నాయి అని చెప్తున్నారండి.
ఓకే. అవును. ఓకే.
సో వినాయక చవితికి మీ దగ్గర నుంచి మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, అనంతపురం ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
యాక్చువల్‌గా ఈ వినాయక చవితికి చాలా మంది కస్టమర్స్ ఆఫర్ ఏంటి? ఆఫర్ ఏంటి? అని అడుగుతున్నారు.
ఉమ్.
ఆహ్, ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఎప్పుడు నడుస్తుంది. ఇంకా thirty percent, forty percent, fifty percent అలా అడుగుతున్నారు. అన్నన్ని ఇవ్వలేము. ఎందుకంటే మేము తెచ్చేది ప్యూర్. దాని మీద మినిమం రేటే వేసి ఉంటాం కాబట్టి.
ఉమ్.
బట్ నేనేం చేశానంటే కడీ జార్జెట్ అండ్ బెనారసీ సిల్క్ మీద కొంచెం సెలెక్టివ్ ఐటమ్ మీద ఏ పీస్ సెలెక్ట్ చేసుకున్నా టూ థౌజండ్ రూపీస్కే ఇద్దామని ఫిక్స్ అయ్యాను.
ఉమ్. ఉమ్.
యాక్చువల్గా ఇవన్నీ three five four thousand range ఉన్నవి. దాని మీద ఎంఆర్పి రేట్స్ కూడా అలాగే ఉన్నాయి.
ఓకే. ఉమ్.
బట్ ఈ కలెక్షన్ ఇంకా ఉంది కలెక్షన్.
ఉమ్.
ఇందులో ఏ సెలెక్ట్ చేసుకున్నా వాళ్ళకి టూ థౌజండ్ రూపీస్కి ఇద్దామని ఫిక్స్ అయ్యాను.
సో కడ్డీ జార్జెట్ మీకు ఎంఆర్పి త్రీ త్రీ ఫైవ్ వరకు ఉన్నాయి. మేమైతే ఇప్పుడు వన్ టూ థౌసండ్ రూపీస్కే ఇస్తామని చెప్తున్నారండి హారిక గారు. చూద్దాం రండి కలెక్షన్ అంతా కూడా. మరి ఈ షాప్ అడ్రస్ అండి, అనంతపురంలో జీసస్ నగర్ లో ఉన్న మోర్కి ఫస్ట్ ఫ్లోర్ లోనే అనంత వస్త్రాలయ అని ఉంటదండి. సో ఇక్కడ అనమాట షాప్ మనకు. అండ్ శారీస్ చూడండి, ఇవన్నీ కూడా కడ్డీ జార్జెట్ శారీస్ అండి. సో వీవింగ్ ఐటమ్ అనమాట. ఆల్ ఓవర్ అంతా వీవింగ్ అయితే వస్తుంది. ఆపోజిట్ కాన్సెప్ట్ తో చాలా బాగా వచ్చాయి. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఆపోజిట్ కాన్సెప్ట్ తో శారీ జస్ట్ ఇలా ఒక్కొక్క శారీ అయితే శాంపుల్ చూపిస్తున్నాం కానీ ఒక్కసారి హారిక గారు అయితే ఇక్కడ number of designs, colour combinations పెట్టారండి. అండ్ ఈవెన్ కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూస్తున్నారు కదా, కింద లైన్ చూసుకుంటే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బిగ్ బార్డర్స్ తో ఉన్నవి కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ప్రతిదీ కూడా వీవింగ్ ఐటమ్ ఇది. అండ్ చాలా సాఫ్ట్ గా ఉంది. సో పండగలకి పెళ్ళిళ్ళకి కొంచెం ట్రెడిషనల్ కనపడాలి, మనం పట్టు సారీ రీప్లేస్మెంట్ ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మనకి కడ్డీ జార్జెట్ శారీ అనేది మైండ్ లో వస్తుంది అనమాట. సో చాలా చాలా కంఫర్ట్ గా ఉంటాయండి ఈ శారీస్. ఇప్పుడు మనకు ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ మాత్రమే. ఇందులో ఏవైనా తీసుకోండి. ఈ ఆఫర్ లో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా హారిక గారి దగ్గర ఉందండి, మీరు చూడొచ్చు అనమాట. సో ఇవంతా కూడా మనకు డిఫరెంట్ కలర్ కాన్సెప్ట్స్ అండి, చాలా రిచ్ గా ఉంటాయి. వీవింగ్ పార్ట్ అండి ఇదంతా కూడా. సో బార్డర్ ప్లేస్ కానీ ఆల్ ఓవర్ శారీలో అంతా కూడా వీవింగ్ ప్లేస్ వస్తుంది అనమాట. అండ్ వెయిట్ లెస్, చాలా చాలా కంఫర్ట్ గా అండ్ నీట్ గా అయితే ఉన్నాయన్నమాట శారీస్. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, మీరు చూసారు అది ఇవన్నీ కూడా ఆఫర్ లోనే ఉన్నాయండి. ఒక్కొక్కటి three thousand, three thousand three hundred, three thousand five hundred rupees అట్లా ఎంఆర్పీస్ ఉన్నాయి. ఇప్పుడు మీకు వినాయక చవితికి టూ థౌసండ్కి ఇస్తున్నారండి. జస్ట్ ఒక్కొక్కటి శాంపుల్ చూపిస్తున్నా, మీరు స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చండి. ఇకపోతే ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అనేది మనకి ఇనాగ్రల్ ఆఫర్ గా రన్ అవుతూనే ఉంది. కొత్త కొత్త స్టాక్ వచ్చింది. ఈవెన్ దో కొత్త స్టాక్ పైన కూడా ఆఫర్ అనేది ఇస్తున్నారండి. ఒకసారి వన్ బై వన్ కలెక్షన్స్ చూసేద్దామండి. సో ఇవాళ వీడియోలో నైన్ హండ్రెడ్ రూపీస్ నుంచి four thousand rupees between range లో చూద్దామండి. ఫస్ట్ శారీ మీరు చూస్తే కోటా శారీ అండి. ఇది కోటా శారీ విత్ ట్రెడిషనల్ తో కొంచెం టచ్ చేశారనమాట. మొత్తం అంతా కాపర్ జరీతో వీవింగ్ వచ్చేసింది. టాప్ అండ్ బాటమ్ మనకు మంచిగా జరీ వీవ్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చాలా రిచ్ గా ఉంటుంది ఇది.
సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లానే ఉంటుంది. పళ్ళు పాటు మీకు చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఈ విధంగా బ్రొకెట్, పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు వచ్చింది కదా.
ఇది పళ్ళు.
ఓకే, దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఆ, ఇంకా కలెక్షన్ ఉంది.
బట్ ఈ కోటా శారీస్ అనేది ఎనీ టైం ట్రెండింగ్ ఉంటాయి.
అవును, ఆల్వేస్ ట్రెండింగ్.
ఏ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఇవి ప్రిఫర్ చేస్తున్నారు.
అవును, వర్కింగ్ ఉమెన్స్ కైనా.
ఇది వర్కింగ్ ఉమెన్స్కి బాగా ప్రిఫర్ చేస్తున్నారు. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి? చాలా డిఫరెంట్గా ఉంది మేడం ఇది.
ఇది షిఫాన్ మీద మొత్తం థ్రెడ్ వర్క్, స్టోన్ వర్క్ చేశారు.
ఓకే
ప్యూర్ కలకత్తా ఐటమ్, చాలా రిచ్ గా ఉంటుంది.
ఓకే
ఆ, మొత్తం శారీ అంతా వర్క్ ఉంటుంది.
ఓ ఆల్ ఓవర్ శారీ అంతా.
ఆ, శారీ మొత్తం వర్క్.
ఓ నైస్. సో ఆల్మోస్ట్ ఒక ఫ్రీ ఫాల్ శారీ లాగా ఉంది కదా, నీట్ గా సూపర్, చాలా బాగుందండి.
అవును, ఫ్రీ ఫాల్.
సో ఈ కాక్టైల్ పార్టీస్ కి కరెక్ట్ గా సెట్ అయిపోతుంది బాగా.
ఇది పళ్ళు బేసిక్ గా ఆ సెట్ అయిపోతుంది.
సో ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ గానా మీరు డిజైన్ చేయించుకుంటే చాలా బాగా వస్తుంది. ఆల్ ఓవర్ అంతా ఎంబ్రాయిడరీ, ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కూడా వచ్చేస్తుందా?
అందులో ఇన్- దీనికి కూడా ఎంబ్రాయిడింగ్ ఉంది, బ్లౌజ్ కి కూడా ఎంబ్రాయిడింగ్. అవును,
ఓకే సూపర్. సో వీటిపైన కూడా ట్వంటీ పర్సెంటేజ్ అయితే ఉంది మనకు.
ఆఫర్ ఉంది.
ఇదంతా ప్యూర్ ఐటమ్.
అవును,
ఓకే, సో నెక్స్ట్ శారీ అండి, మీ అందరి favourite Mysore silk sari. Every శారీలో కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుందండి. మీరు ఎగ్జాక్ట్ గా నేను చూపించే శారీస్ కాస్ట్ కావాలంటే సో మీకు స్క్రీన్ పైన నెంబర్కి ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి. అన్ని శారీస్ కూడా క్వాలిటీలో ఉంటాయండి. మీకు ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయన్నమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా వీవింగ్ క్రేపా మేడం ఇది, లేదు Mysore silk అయినా?
Mysore crepe, Mysore crepe.
Mysore crepe ఇది. ఓకే బాగుంది. ఇది ఇది కూడా చాలా హాట్ సెల్లింగ్ కదా మీ దగ్గర.
అవును అవును
సో మీ ఓపెన్ అయినప్పటి నుంచి మైసూర్ సిల్క్ ఎక్కువ ఉంది మీకు.
అవును, చాలా డిమాండ్ ఉంది.
చాలా మంది కూడా ఇదే పేరు వింటున్నా మీ దగ్గర నేను.
అవును.
సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ప్రతి దాంట్లోనూ ఉన్నాయా మన కలర్స్?
కలర్ కాంబినేషన్స్ అన్ని ఉన్నాయి.
అండ్ ఇదేంటి మేడం కొత్తగా ఉంది?
ఇది యాక్చువల్లీ బెంగళూరు సిల్క్ అని కొత్తగా వచ్చింది.
ఓకే
సో దీని మీద కూడా జెరీ వర్క్ ఉంది, చిన్న చిన్న బుట్టతో. బార్డర్స్ హెవీగా ఇంట్రెస్ట్ లేని డీసెంట్.
కొంచెం డీసెంట్గా ఉంది కదా, కొంచెం క్లాస్గా డీసెంట్గా ఉంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వచ్చేస్తుందా? ఓకే చూద్దాం. శారీస్ అన్నీ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. మొత్తం వీవింగ్ ఐటమ్ అండి. ఒకసారి చూడొచ్చు అనమాట, వీవింగ్ ఐటమ్ ఇదంతా కూడా.
వీవింగ్, మొత్తం వీవింగ్.
సో బెంగళూరు సిల్క్ అని చెప్పేసి పేరు వచ్చేసి. సో మీరు ఏ శారీ దానికి సంబంధించిన కాస్ట్ కావాలన్నా స్క్రీన్ పై నెంబర్కి ఒకసారి వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టారనుకోండి, సో మీకు వీళ్ళ టీం అనేది మీకు కాంటాక్ట్ అవుతారండి. మీకు ఎలాంటి బడ్జెట్లో కావాలన్నా శారీస్ అయితే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా చూపిస్తారు. లోకల్ వాళ్ళకి కూడా రాలేని వాళ్ళకి సో మీకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుందండి. షార్ట్ పళ్ళు చూడండి ఈ శారీకి చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది కూడా చాలా కొత్తగా ఉంది.
ఇది మష్రూమ్ సిల్క్.
బేసిక్గా ఇలాంటివన్నీ స్క్రీన్ పైన చూసాను నేను, మామూలుగా వాల్ పేపర్స్కి ఇలాంటి డిజైన్స్ చూసారు కదా, కొత్తగా ఉంది.
<laughs> ఈ డిజైన్ కొత్తగా వచ్చింది.
ఇప్పుడు శారీస్ పైన వచ్చేసింది ఆ డిజైన్ అంతా కూడా
ఆ బుట్టి వర్క్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ట్రై చేశారు.
డిఫరెంట్గా ఉంది. ఓకే, బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. మష్రూమ్ సిల్క్ ఓకే చాలా బాగుంది ఇది కూడా. కలర్ కాంబినేషన్స్ దీంట్లో మీకు బాగా వచ్చాయండి. నేను ఒక్కసారి ఒక్కొక్క దాంట్లో చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్దు, మళ్ళీ మీకు బోర్ కొట్టద్దు అని చెప్పేసి. సో ఈ శారీ చూడండి, ఆల్ ఓవర్ అంతా వచ్చేసింది ఆపోజిట్ కాన్సెప్ట్. సో మష్రూమ్ సిల్క్లో చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసి ఎవ్రీ శారీకి కూడా షార్ట్ పళ్ళు విత్ రిచ్ పళ్ళు అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా మీకు నచ్చుతాయండి శారీస్ అన్నీ కూడా. ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి, మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు. ఇది వితౌట్ బార్డర్ కాన్సెప్ట్. బార్డర్ ప్లేస్లో మనకు ఇక్కడ ఆవు దూడగా ఇచ్చేసారు.
ఆవు దూడ. ఇది కూడా మష్రూమ్ సిల్క్.
ఓకే బాగుంది, డీసెంట్గా ఉంది. బార్డర్ వద్దనుకున్న వాళ్ళకి ఇది బాగా ప్రిఫర్ చేయొచ్చు.
ఆ, చాలా మంది బార్డర్స్ వద్దని అడుగుతారు, అలాంటి వాళ్ళకి సార్.
వావ్ వావ్, నాకు ఇది భలే నచ్చింది, బాగుంది శారీ ఇది.
డిజైనర్ వేర్ శారీ మొత్తం టిష్యూ.
ఇది ప్యూర్ టిష్యూ, గ్లాస్ టిష్యూ.
ఇంకొకటి ఏంటంటే ఇది ఆ, చూడడానికి బయట నుంచి లైక్ డిస్టెన్స్ నుంచి చూసి ఎంబ్రాయిడరీ అనుకోరు అనమాట.
Embroidering
అంత ఫినిషింగ్ నీట్గా వచ్చింది చూడండి అసలు.
చాలా నీట్ ఫినిషింగ్.
థ్రెడ్ ఫినిషింగ్ చాలా నీట్గా ఇచ్చారు. నైస్, చాలా బాగుందండి. సో ప్యూర్ టిష్యూ పైన ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ ఫినిషింగ్ అనమాట, ఎంబ్రాయిడరీతో చాలా బాగా వచ్చింది శారీ అంతా కూడా. And even though colour also చాలా క్లాస్గా ఉందన్నమాట. ఓవర్గా హెవీగా లేకుండా చాలా క్లాసీ పీసెస్ అనమాట వీళ్ళ దగ్గర అన్ని కూడా మీరు చూడొచ్చండి కలర్ కాంబినేషన్స్. అండ్ ఈ శారీ ఇంకా ఇట్లా మీకు చూపించకపోతే చూడండి ఎంత బాగుంది చూడండి అసలు. వావ్, నైస్, చాలా బాగా వచ్చింది. సెల్ఫ్ మేడం అంతా ఇది బ్లౌజ్ అంతా సెల్ఫ్ వచ్చినట్లుంది.
సరే,
ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
కలర్స్.
ఓకే, సో నెక్స్ట్ శారీ అండి. ఇదేంటి మేడం ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మనకు? చాలా సాఫ్ట్ ఉంది, ఫ్యాన్సీ.
ఇది ఫ్యాన్సీ ఐటమ్ మేడం.
బట్ కాకపోతే ఈ లైన్స్ చూడండి కొత్తగా అనిపిస్తున్నాయి. ఇంకోటి తెలుసా, ఈ కొంచెం హైట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి ఈ శారీ ఇలాంటి శారీస్ పైన ఇంకొంచెం మంచిగా హైట్ కనిపిస్తాం.
అవును, తక్కువ ఉన్న వాళ్ళకి హైట్ కనిపిస్తారు.
అవును, బాగుంది శారీ. సో బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా లీఫీ స్టైల్లో వచ్చేస్తుంది అండి. కలర్ కాంబినేషన్ కూడా ఆ, కొంచెం కొత్తగా అనిపిస్తుంది నాకైతే ఇది. సో చూడండి ఒకసారి. సో షార్ట్ పళ్ళు మనకి ఏంటంటే బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఎంబ్రాయిడరీతో వర్క్ అయితే ఇచ్చేసారండి. సెల్ఫ్లో బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది అనమాట. సో వీటిపైన అన్నిటిపైన కూడా మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది వీవింగ్ అనేది,
ఇది మైసూర్ క్రేప్ మీద Weaving item,
మొత్తం weaving item. Opposite Anand colour బ్లూకి లైక్ మనకు ఎల్లోతో పేరప్ చేశారు.
ఎల్లో పేరు
చాలా బాగా వచ్చింది మేడం ఇది కూడా. సో మైసూర్ సిల్క్ మీ దగ్గర కొంచెం ఎక్కువే ఉంటాయి కదా వెరైటీస్.
ఎక్కువ ఉంటాయి.
లాస్ట్ వీడియోలో కూడా మనం మైసూర్ సిల్క్ చాలా చూపించాము, సెమీ మైసూర్ సిల్క్ అవన్నీ అయిపోయాయా?
అవును, అవన్నీ అయిపోయాయి, అందుకే ఇవి వచ్చాయి.
ఇవి వచ్చాయా? <laughs> ఓకే. సో పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి ఒకసారి. కలర్ కాంబినేషన్ చాలా రిచ్గా ఉంది అసలు ఇది. Cloth also super fine quality ఉందండి, సాఫ్ట్గా ఉంది ఇది. సో ఒకసారి మీరు ఇక్కడికి వచ్చి చూసాక మీకు సాటిస్ఫాక్షన్ అంటేనే తీసుకెళ్ళండి, కానీ మంచిగా నచ్చుతాయండి మీ దగ్గర.
ఇది Banaras item.
Banaras item, okay nice, చాలా బాగుంది ఇది కూడా.
Banaras
సో మాకు మీనాకారితో బార్డర్తో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా వీవింగ్ విత్ మీనాకారి బార్డర్. దీనికి ఆపోజిట్ ఆపోజిట్ పైన మేడం చిన్న బార్డర్ వచ్చింది.
పైన చిన్న పళ్ళు, పైన చిన్న బార్డర్ ఉంటుంది, Muniya border
Okay nice, Muniya border. Okay, blouse madam opposite వచ్చింది, సెల్ఫ్ వచ్చేసింది, సెల్ఫ్ వచ్చేసింది.
సెల్ఫ్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి. బెనారసీ శారీస్ ఇంకా ఎవర్ గ్రీన్, పండగలకి ఫెస్టివల్స్కి పట్టు శారీస్ కట్టలేము అనుకున్న వాళ్ళకి బెనారసీకి వెళ్ళిపోవచ్చు అండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇదే మేడం ఫ్యాబ్రిక్ raw silk బుట్ట వర్క్ డిఫరెంట్ ఉంది ఇది కూడా.
ఇది raw silk, raw silk మీద బుట్ట వర్క్,
నాకేంటంటే దీనికి పళ్ళు బాగా నచ్చింది మేడం అసలు.
పళ్ళు కాంట్రాస్ట్.
కొంచెం వింటేజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది కదా, ఆల్మోస్ట్ బ్రిక్ కలర్లో వచ్చింది ఇది.
అవును, ఆరెంజ్. అవును,
చూడండి ఒకసారి మీకు చూపిస్తాను, చాలా బాగుంది బ్రిక్ కలర్లో. సో కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ప్రతిదీ కూడా డిఫరెంట్గానే ఉంటుందండి వీళ్ళ దగ్గర. సో నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కూడా బాగుంది. ఇది కూడా అంతే రా సిల్క్ పైన
రా సిల్క్ పైన ఆపోజిట్ వీవింగ్ ఉంటుంది.
ఆల్ ఓవర్ వీవింగ్ అంతా ఆపోజిట్ కాన్సెప్ట్తో మనకు బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ blouse wine colour blouse. Cotton sari మీద
ఇదంతా ఆల్ ఓవర్ అంతా అంత వర్క్. వావ్, చాలా బాగుంది పీస్. దీంట్లో అన్ని పేస్టల్స్ వచ్చాయి మేడం మనకు.
లేదు, ఇదే colour, single colour
Same repeat single colour తెప్పించారా? Okay super, nice, బాగుంది. వెయిట్లెస్ ఉంది కానీ ఇది బ్లౌజ్ ఎలా వచ్చింది ఇది?
అవును,
మాకు పళ్ళు అయితే ఫుల్ కాంతా వర్క్ వచ్చేసింది.
ఇది
శారీ అంతా కూడా విత్ నీస్ వరకు కాంతా వర్క్ హైలైట్ అవుతుందండి. సో మనకు రన్నింగ్ లో బ్లౌజ్ వచ్చేసింది, ఇలాగా బార్డర్ ఒకటి వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్, చిన్న ఈ బార్డర్ వస్తుంది.
ఎందుకంటే ఆల్ ఓవర్ వర్క్ ఉంది కాబట్టి మళ్ళీ పైన కూడా వర్క్ ఎక్కువ ఇస్తే బాగోదు అది.
బార్డర్ ఒకటే వస్తుంది. అవును.
ఓకే, నైస్, బాగుంది మేడం, చాలా బాగుంది. ఎంప్లాయీస్కి ఫేవరెట్ అయిపోతుంది ఈ sari.
అవును.
And next colour combination, wow wow, చాలా బాగుంది.
హెవీగా ఇష్టపడే వాళ్ళకి
మైసూర్లో మేడం, మైసూర్ సిల్క్లోనే కదా ఇది, కడ్డీ జార్జెట్, బట్ బార్డర్ మనకు మైసూర్ సిల్క్ వచ్చేసింది.
ఇది కడి జార్జెట్. కడి జార్జెట్.
ఓకే, నైస్, చాలా బాగుంది మేడం. ఈ డిజైన్ డిఫరెంట్గా ఉంది, కలర్ కాంబినేషన్ ఆల్సో సూపర్గా ఉందండి. కడ్డీ జార్జెట్లో చూడండి ఎంత హెవీగా ఉంది అసలు. లాస్ట్ టైం మీరు చెప్పారు కదా ఇంకా ముందు ముందుకు మంచి మంచి కలెక్షన్ తెప్పిస్తున్నాము అని చెప్పి, సో వచ్చేసాయండి సూపర్ సూపర్ కలెక్షన్ అంతా కూడా చూడండి.
హెవీగా ఇష్టపడే
సో మనకు ఎగ్జాక్ట్గా మనకు ఈ పండగకి కావాల్సిన స్టాక్ అంతా కూడా వీళ్ళ దగ్గర ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. దట్ కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఇదేంటి మేడం ఇది?
ఇది ఫ్యాన్సీ క్లాత్, చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే, ఆహా, ఓకే ఓకే
మల్టీ కలర్, ఏ బ్లౌజ్ వేసినా సెట్ అయిపోతుంది.
ఓకే, కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంది. ఎక్కువ బ్రైట్గా ఉండాలనుకున్నప్పుడు ఇలాంటివి మనం పిక్ చేసుకోవచ్చు.
చాలా
బాగుంది ఇది కూడా, కొంచెం డిఫరెంట్ క్రేప్ స్టైల్ కనిపిస్తుంది, సాఫ్ట్గా.
క్రేప్స్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఈవెన్ దో వాటిపైన ఎంబోజ్ వచ్చేస్తుంది అనమాట, సెల్ఫ్లో ఎంబోజ్ వచ్చేసింది. అండ్ నా ఫేవరెట్ ఫేవరెట్ వచ్చేసింది అండి కలర్ కాంబినేషన్. ఇది ఓపెన్ చేసినప్పుడు నాకు చెప్పాను నాకు బాగా నచ్చింది ఇది అని చెప్పి. ఈ వీవింగ్ అనేది చాలా గ్రాండ్గా కనిపిస్తుంది, మీరు చూసారా లేదో, చాలా బాగా కనిపిస్తుంది దూరం నుంచి చూస్తుంటే.
అవును అవును long
మొత్తం అంతా ఎలిఫెంట్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఎలిఫెంట్ విత్ జరీ వర్క్ ఉంది. కలరే చాలా చాలా బ్రైట్గా ఉందండి. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర?
four five colours available ఉన్నాయి.
Four five. But అన్ని కలర్స్ చూసి కన్ఫ్యూజ్ అవ్వకుండా సీదా ఇది వేసుకోండి, చాలా కంఫర్ట్గా చాలా బాగుంది.
<laughs>
మళ్ళీ అందరూ అది అడిగితే పోలాం కదా మేడం.
అదే
అయ్యో బ్లౌజ్ నేను అసలు.
Contrast blouse.
ఓ nice, blouse కూడా పన్నా పెద్దగా వచ్చింది మేడం, ఇది వన్ మీటర్ వచ్చింది.
అవును అవును.
ఎట్లా అంటే ఎట్లా డిజైన్ చేయించుకున్నా మనకు ఎల్బో స్లీవ్స్కైనా మంచిగా సరిపోతుంది. నైస్, బాగుందండి. సరే, ఇప్పటివరకు చూపించిన వాటిలో మీ ఫేవరెట్ కలర్ కాంబినేషన్ ఎక్కడ అనిపించిందో మీకు ఒకసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే నెక్స్ట్ సారీ ఇదేంటి మేడం? టస్సరా?
టసర్ మీద thread work, thread embroidering.
Oh embroidery work. Again one more sari for employees. చూడండి, డైలీ వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటుందండి. అలా శారీ అంతా కూడా మనకి ఈ విధంగా చిన్న చిన్న థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వచ్చేసింది.
Colour combination కూడా
Top and bottom border place అంతా కూడా మనకు ఆపోజిట్ టూ త్రీ కలర్స్తో మొత్తం అంతా కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకొచ్చారు. కలరే చాలా చాలా డీసెంట్గా ఉంది అండ్ సాఫ్ట్ టసర్ అండి, చాలా బాగుంది sari.
Pure tissue,
Pure tissue madam ఇది. Okay,
silver.
Nice nice. ఈ కలర్ కాంబినేషన్, ఈ లైక్ ఈ కలర్ కాంబినేషన్ కానీ ఈ కలర్ ఎప్పుడైనా సరే ఎవర్ గ్రీనే ఉంటుంది.
అవును
ఏ ఫంక్షన్లో చూసినా కూడా ఇది చాలా బ్రైట్గా కనిపిస్తుంది. కట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ శారీ ఎలాంటి లుక్ తీసుకొస్తుందో అలాంటి లుక్ తీసుకొస్తుంది ఈ శారీ.
అవును
నేను బాగా అబ్జర్వ్ చేశాను ఇది.
ఇందులో గోల్డ్ గోల్డ్ కలర్ కూడా ఆప్షన్.
బట్ కానీ అందరూ క్యారీ చేయగలరు మేడం ఈ క్లాత్ని, లైక్ ఫ్రిల్స్ నీట్గా కూర్చుంటాయి, అవి స్మూత్ ఉందా?
చాలా చాలా స్మూత్ ఉంది. అవును, చాలా చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే,
ఎట్లా పెడితే అట్లా కూర్చుని.
నైస్, బాగుంది. ఏంటి మేడం కొత్త కొత్తవన్నీ చూపిస్తున్నాను నాకు ఈరోజు, అన్ని మిక్స్, అన్ని నాకు ట్రెడిషనల్ చూపిస్తున్నాను, ఫ్యాన్సీ చూపిస్తున్నాను, అన్ని కస్టమర్ ఎవరు వచ్చినా వాళ్ళ ఏజ్ తగ్గట్టు వాళ్ళు హ్యాపీగా తీసుకెళ్ళిపోవచ్చు అయితే.
<laughs> ఇది బార్డర్ ఫ్యాన్సీ కూడా చూస్తారు, ఇది హైలైట్. అవును,
ఓకే, బార్డర్ లెస్ విత్ డిజిటల్తో మొత్తం మన త్రీ డీ డిజైన్ లాగా వచ్చేసింది, చాలా బాగుంది.
డిజిటల్ ప్రింట్.
ఆఫ్ వైట్ క్లాత్ ఏమొస్తుంది మేడం ఇది?
ఇది raw silk.
Raw silk fabric. Okay, borderless లో చూడండి డిఫరెంట్గా ఉందండి. కొంచెం ఫ్లోరల్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఫ్లోరల్స్ కడితే ఖచ్చితంగా మన ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ వెనక్కి వెళ్ళిపోతుంది అండి. ఫ్లోరల్స్లో ఉన్న మ్యాజిక్ అదే అనమాట.
<chuckles>
సో నెక్స్ట్ వెరైటీ, అమ్మ వచ్చేసిందమ్మా, వచ్చేసింది వచ్చేసింది.
ఆరెంజ్ మీరు చెప్పారనే తెప్పించాను.
సో బట్ ఇంకా ఒక త్రీ మంత్స్ ఈ ఆరెంజ్ అయితే నడుస్తుంది మేడం మార్కెట్లో, ఎందుకంటే అంత డిమాండ్ ఉంది ఇది.
<chuckles>
ఈవెన్ దో పట్టు శారీస్ కూడా ఆరెంజ్ కొంటున్నాము ఇప్పుడు.
ఆరెంజ్ కొంటున్నారు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ వేరే కలర్
సో అది కూడా డెడ్లీ, అందరికి బాగా నచ్చిన colour combination. That gap border తో చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి ఒకసారి అయితే. ఇందులో సింగిల్ కలర్ ఉందన్నమాట. మీ అందరి కోసమే హారిక గారు తెప్పించారు ఆరెంజ్ కలర్ కాంబినేషన్, చాలా మంది అడిగారని. సో కావాల్సిన వాళ్ళు విత్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో తీసేసుకోండి. నేను ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను ఈసారి. ఇది ఒక్కటే, ఎందుకంటే ఇది two thousand five hundred rupees ఉంది. దీంట్లో మళ్ళీ ట్వంటీ పర్సెంట్ discount అంటే ఫైవ్ హండ్రెడ్ టూ థౌసండ్ రూపీస్కి వచ్చేస్తుంది.
ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. అవును.
ఓకే, ఓ నెక్స్ట్ శారీ అండి. ఇది యాక్చువల్ చూడడానికంటే కట్టినప్పుడు మంచి లుక్ వస్తుంది మేడం శారీ.
అవును.
ఇది ఇక్కత్ కాంబినేషన్స్ కదా ఇదంతా కూడా.
హ్మ్. ఇక్కత్. ఆ! ఇక్కత్.
ఓకే నైస్, చాలా బాగుంది. సో కొంచెం ఫ్యాన్సీ ఇక్కతే అండి, బట్ కాకపోతే ఇది కట్టినప్పుడు కొంచెం పట్టు స్టైల్ లుక్ తీసుకొస్తుంది అనమాట శారీ అంతా కూడా.
అవును.
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలానే ఉన్నాయండి.
ఇది జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్, దాని మీద twenty percent discount.
twenty percent మళ్ళీ డిస్కౌంట్ వస్తుంది. నైస్, బాగుంది. సెమీ ఇక్కత్ స్టైల్లో వచ్చేస్తుంది.
ఇన్ అవును. హ్మ్.
ఓకే, ఇంకా ఏమైనా ఇంకా ఏమేమి మా దగ్గర ఇంకా దాచిపెట్టారు మాకు చూపించకున్నా మీరు?
ఇంకా ఇంకా చ చాలా ఉన్నాయి.
చా
వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. <chuckles>
ఓకే, సో స్టోర్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తారు ఇంకా కూడా.
ఆ! ఇంకా నంబర్ ఆఫ్ యాక్చువల్లీ రేపు కూడా స్టాక్ వస్తుంది.
ఓకే, మనం వీడియో పెట్టేటప్పటికి ఇంకా మనం చూపించిన కలెక్షన్ కంటే ఇంకా ఎక్కువే వస్తాయేమో కదా.
ఆ! సో, అవి కూడా యాడ్ అవుతాయి. కాకుండా అవును. వస్తుంటాయి.
సో అది మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు అనంత వస్త్రాలకైతే విజిట్ అవ్వాల్సిందే అండి. సో మరి మీ షాప్ టైమింగ్స్ ఎలా ఉంటాయి మేడం ఇవి?
ఆ! ఇది మార్నింగ్ టెన్కి ఓపెన్ చేస్తాం. ఎయిట్కి క్లోజ్ అవుతుంది. ఆహ్, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది Any time.
ఉంటుంది. And లోకల్లో కూడా మనకు కొంచెం డిస్టెన్స్ ఉన్న వాళ్ళకి, టైం దొరకని వాళ్ళకి కూడా మీకు ర్యాపిడో ద్వారా కానీ లేకపోతే వీళ్ళు స్టాఫే కావాలంటే మీకు హోమ్ డెలివరీ ఇస్తున్నారండి.
ఆ! హోమ్ డెలివరీ చేస్తున్నాం.
సో నాన్ లోకల్స్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తున్నానండి. సో వీళ్ళు కొత్త స్టాక్ పైన ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు. అదే విధంగా మీకు బెనారసీ వాటి పైన త్రీ థౌసండ్ రూపీస్ అమ్మిన సారీ టూ థౌసండ్ కంటే ఆల్మోస్ట్ థర్టీ పైననే ఉంటుంది డిస్కౌంట్. ఈ వినాయక చవితి మీ అందరి కోసం ఇస్తున్న ఆఫర్ అండి హారిక గారు. సో అందరూ ఈ ఆఫర్ యూటిలైజ్ చేసుకొని అండ్ ఈ సారీస్ మీకు ఎలా అనిపించే కామెంట్స్లో మెన్షన్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy shopping, bye bye guys.
Bye. <chuckles>